ఒక చెట్టు మీద ఉన్నటువంటి పుష్పం దేవుని పాదాల మీద కానీ పెడితే దానికి విలువ పెరుగుద్ది. ఆ చెట్టు మీద ఎన్ని పుష్పాలు ఉన్నా ఆ పుష్పమును తీసుకొచ్చి, అది ఏ పనికి మాలిన పుష్పమైనా తీసుకొచ్చి దేవుని పాదాల మీద పెట్టినప్పుడు దానికి విలువ పెరుగుద్ది. మన ఇంట్లో ఎన్ని పాత్రలున్నా దేవుని దగ్గర పెట్టేటువంటి పాత్రకు విలువ ఎక్కువ ఉంటుంది. మన ఇంట్లో ఎన్ని వస్తువులున్నా దేవుని పాదాల దగ్గర పెట్టినటువంటి వస్తువుకు విలువ ఎక్కువ ఉంటుంది. దేవుని పాదాల దగ్గర ఉన్న ప్రతిదీ అది ఏదైనా సరే అది విలువ కలిగినదై ఉంటుంది. దానిలోనికి మహిమ వస్తుంది. దాన్ని మనం గౌరవిస్తాం. అది దేవుని పరికరం కింద మనం దాన్ని గౌరవిస్తాం. దేవుని మందిరములో ఉండేటువంటి పాత్రలు, ఉపకరణాలు, ప్రత్యక్షపు గుడారము, దేవుని మందిరములో ఉండేటువంటి ఉపకరణాలు, గంగాళమే కానీ, ధూపవేదికే కానీ, మరి ప్రత్యక్ష గుడారంలో ఉన్న మందసమే కానీ, దీపవృక్షమే కానీ, దేనికైనా ఆ పాత్రలు గరిటెలతో సహా వాటికి విలువ ఎక్కువ. కారణం ఏంటిది అని అంటే అవి మందిరములో ఉన్నాయి గనక. ఆ ఉపకరణాలనే కదా నెబుకద్నెజరు కాలములో ఎత్తుకొని పోయి వాటిని అనుభవించింది. మెనే మెనే టేకిలో పార్సిన్ అనే మాట వచ్చింది ఆ ఉపకరణాలను ముట్టుకున్నప్పుడే. ఆ ఉపకరణాలలో ద్రాక్షరసం వేసుకొని తాగుతున్నప్పుడే మందిరాలలో ఉండే వాడే ఉపకరణాలను నువ్వు త్రాగడానికి వాడావు గనుక నీ రాజ్యం నీ యొద్ద నుంచి తీసివేయబడుతుందని తీర్పు వచ్చింది అప్పుడు. కారణం ఏంటిదంటే దేవుని మందిరములో ఉండేటువంటి దేవుని పాదాల దగ్గర ఉండేటువంటి ఉపకరణాన్ని ముట్టటం చేత, అపవిత్రపరచటం చేత తీర్పు వచ్చింది. అంటే దేవుని పాదాల దగ్గర ఉన్నది ఏదైనా విలువైనదే. ఇప్పుడు ప్రభురాత్రి భోజనం కాగానే ఇక్కడ ఉన్నటువంటి స్త్రీలు నిష్ట నియమాల చేత వాటిని కడిగి శుద్ధీకరించి భద్రపరిచి పేర్చి మళ్ళీ తిరిగి మరొక వారానికి వాటిని మనకు సమకూరుస్తారు. నేను టీ కప్పులో టీ తాగుతాను కానీ అందులో టీ నాకు పోసి ఇవ్వరు, నేను తాగను కూడా.
బయట ప్లేట్లో నేను అన్నం తినగలను, కానీ దేవునికి వాడేటువంటి ఆ పాత్రలో నేను అన్నం తినలేను. ఎందుకంటే అది పవిత్రపరచబడింది, దేవునికి సమర్పించబడింది గనక. అంటే దీన్ని బట్టి మనం అన్నీ చూస్తున్నాం. దేవుని పాదాల దగ్గర ఉండేటువంటి ఉపకరణాలు ఏదైనా సరే, పాత్రే కానీ, ఆ తెల్ల గుడ్డే కానీ, ఆ తెల్ల టవలే కానీ, ఆ గ్లాసులే కానీ, ఆ ప్లేటే కానీ, ఆ ద్రాక్ష రసం వచ్చిన బాటిల్సే కానీ, అవి ప్రతిష్ఠించబడ్డాయి. అవి దేవుని పాదాల దగ్గర ఉన్నాయి కనుక వాటికి విలువ ఎక్కువ. వాటిని ఎప్పుడు పడితే అప్పుడు తాకలేం, ముట్టలేం. వాటిని ఎప్పుడు ఎట్లా పడితే అక్కడ, ఎక్కడ పడితే అక్కడ వాటిని పెట్టలేం, ఎట్లా పడితే అట్లా చూడలేం. దానికంటూ ఒక స్పెషల్ బాక్స్ ఉంది. అవి ప్రత్యేకించబడి ప్రత్యేకమైనటువంటి ఆధిక్యతను కలిగి ఉన్నాయి. ఆ విధముగానే ఇప్పుడు షులమ్మితి వరుడికి తలుపు తీసిన తీయాలని ప్రయత్నం చేసి తలుపు తీస్తుండగానే ఆ చేతుల్లో నుంచి, ఆమె చేతుల్లో నుంచి జటామాంసి జువ్వున జారి స్రవించింది, కింద జారిపోయింది. ఆ గదంతా, ఆ పరిసర ప్రాంతం అంతా కూడా సువాసన వెదజల్లింది. అంటే యేసయ్య చెంతకెళ్ళితే చచ్చిపోయింది కూడా బ్రతకాల్సిందే. యేసయ్య చెంతకెళ్ళితే నిర్జీవమైనది కూడా జీవం కలిగి కలగాల్సిందే. యేసయ్య చెంతకెళ్ళితే ఎండిపోయిన కర్ర కూడా చిగురించాల్సిందే. యేసయ్య చెంతకెళ్ళితే సముద్రమైన పాయలుగా కావాల్సిందే. యేసయ్య చెంతకెళ్ళితే అది ఏదైనా అపవిత్రమైందైతే పవిత్రపరచబడవలసిందే, చీకటి అయితే వెలుగుగా మారవలసిందే. అందుకని ఇప్పటి వరకు షులమ్మితి మంచం మీద అలాగే ఉంది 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 ఆలస్యం చేసింది. కానీ ఆయన మాట విని తలుపులు తీయడానికి వెళ్ళగానే ఆమెలో నుంచి సుగంధ ద్రవ్యాలు వెదజల్లుతూ ఉన్నాయి. గట్టిగా చప్పట్లు కొట్టండి, జాగ్రత్తగా వినండి. ఈ భూప్రపంచములో ఎవరైనా సరే దేవునితో సహవాసం చేస్తే వారు దీవించబడతారు. దేవునితో సహవాసం చేస్తే ఆశీర్వదించబడతారు. దేవునితో సహవాసం చేస్తే, దేవునితో నమ్మకంగా ఉంటే, దేవుణ్ణి నమ్మకమైన ప్రేమతో ప్రేమిస్తే వారు శాశ్వతమైనటువంటి దీవెనలు పొందుకుంటారు.
కానీ మంచి కాపరిని కలిగి ఉండరు. ఆయన మంచి కాపరి అన్న సంగతి తెలిసి కూడా, ఆయన గొర్రెల కోసం ప్రాణం ఇచ్చిన కాపరని తెలిసి కూడా, గొర్రెను కాపాడుకోవటం కోసం ప్రాణమైనా ఇస్తాడు, ఆఖరికి ప్రాణాలు కూడా ఇచ్చాడని తెలిసినా కూడా బహిర్గతంగా దేవుణ్ణి ప్రేమించే విధముగా ప్రేమించరు. జాగ్రత్తగా వినండి, కొంచెం మనం లోతుగా వెళుతున్నాం. ఆయన దగ్గరికి వెళ్ళగానే, తలుపులు తీయగానే ఆయన ఆమెలో నుంచి సుగంధ ద్రవ్యాలు బయటకు వచ్చాయి. అప్పటి వరకు లేని జటామాంసి జారి స్రవించింది. అంటే ఆయన దగ్గరికి వెళ్తేనే ఏదైనా బయటపడిద్ది, ఆయన దగ్గరికి వెళ్తేనే బయటకు వస్తుంది ఏదైనా. దయ్యమైనా సరే ఆయన చూడగానే బయటికి వెళ్ళిపోవాల్సిందే. భూతమైనా సరే ఆయన దగ్గరికి వెళ్తే ఆయన చూసి పారిపోవాల్సిందే. ఆయన దగ్గరికి వెళ్తేనే చీకటి వెలుగుగా మార్చబడుతుంది. ఆయన దగ్గరికి వెళితేనే మహిమ ప్రభావం అనేది మనలోనికి వస్తుంది, లేదా మనలో ఉన్న మహిమ ప్రభావం బయటికన్నా వస్తుంది. ఆయన దగ్గరికి పోకుండా ఏది కూడా కాదు, జరగదు. ఆయన లేకుండా ఏం చేయలేము. దేవుని వాక్యం చెప్పినట్లుగా ఆయన లేకుండా ఏది కలగలేదు. కలిగినది ఏదైనా ఆయన వలనే కలిగింది అని ఆదికాండములో చూస్తాం. భూమి మీద కలిగిన ప్రతిదీ ఆయన వలనే కలిగింది. ఆయన లేకుండా ఏది కూడా కలగలేదు, ఇక ముందు కూడా కలగదు. నీ లైఫ్లో ఇప్పటి వరకు జరిగింది ఏదైనా ఆయన వలనే జరిగింది. ఈనాడు ఈ స్థితిలో నేనున్నానంటే, ఈనాడు ఈ స్థితిలో మనం ఉన్నామంటే, ఈనాడు ఈ స్థితిలో మీరున్నారంటే ఆయన కృప. ఇంతవరకు ఆయన తోడై ఉండి నడిపిస్తేనే ఇలా జరిగింది. ఇక ముందు కూడా ఆయన తోడై ఉంటేనే ఏదైనా జరిగింది. ఇంతవరకు ఈ విధముగా నడిచామంటే ఆయన తోడై ఉంటేనే నడిచాం. ఇక ముందు నడవాలంటే కూడా ఆయన ఉంటేనే నడుస్తాము. గట్టిగా రెండు చేతులు ఎత్తి స్తోత్రం చెప్పండి. మళ్ళీ స్తోత్రం చెప్పండి. మళ్ళీ స్తోత్రం చెప్పండి. మళ్ళీ స్తోత్రం చెప్పండి. మళ్ళీ స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. అందుకని ఆమె చేతుల్లో నుంచి వచ్చిన జటామాంసి బయటపడిందంటే కారణం ఏంటంటే ఆమెలో ఉన్నటువంటి కళలన్నీ కూడా బయటకు వచ్చాయి. అందుచేత ప్రభునందు ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, లైఫ్లో ముందు మొట్టమొదట మనం సహవాసం అనేది దేవునితో చేయాలి.
దేవునితో మనం సావాసం కానీ చేయటం నేర్చుకున్నట్లయితే, దేవుణ్ణి మనం బాగా గాఢంగా ప్రేమించే లెక్క అయితే, దేవునితో మనం బాగా దేవుణ్ణి మనం బాగా ప్రేమించి ఆయన ప్రేమలో మనం నాటబడినట్లయితే జీవితంలో తిరుగనేది ఉండదు. కానీ జనరల్గా మనం మనుషులను ప్రేమించినట్లుగానే ప్రేమిస్తాం. కొన్ని ఉంటాయి నీళ్ళల్లో బ్రతికే వాటిలల్లో సొరచేప, కొర్రమేలు, పీతలు, రొయ్యలు ఇలాంటివన్నీ మనం నీళ్ళల్లో చూస్తాం కదా. అదే నీళ్ళల్లో జలుగ కూడా ఉంటుంది. ఒక మనిషిని జలగ పట్టిందంటే రక్తం కూడా తాగి అలాగే పట్టుకుంటుంది, అది విడవదు. బయటికి వచ్చినా కూడా విడవదు. అది జలగ గట్టిగా పట్టుకుంటుంది. కానీ కొన్ని కొరికి రక్తం తాగి వదిలేస్తాయి, లేదా కొన్ని కొరికి వదిలేస్తాయి. ఇప్పుడు ఇక్కడ జలగను మనం తప్పుపట్టడం కాదు, దానిలో ప్రేమను మనం చూస్తే కొన్ని కొన్ని భాషలల్లా కొన్ని కొంతమంది పండితులు అంటారు, జలగను రాక్షసిలాగా చూడొద్దు, దాన్ని ప్రేమ బంధంగా చూడాలని చెప్తారు. అంటే అది ఆ మనిషిని మనం అనుకుంటాం రక్తం తాగడానికి పట్టింది అని. కానీ కొంతమంది ఏమంటారు, నువ్వు కావాలని ప్రేమించి నిన్ను పట్టుకున్నదని అంటారు. మీనింగ్ ఏదన్నా కానీ అదైతే నిన్ను పట్టుకుంది, వదిలిపెట్టట్లేదు. జీవితంలో మనం కొన్ని రకాల ప్రేమలను చూస్తాం. అంతలో ఉండి అంతలో మాడి వాడిపోయే ప్రేమ, చేద నుండి జారెడి నీటి బిందువులాగా అప్పటికప్పుడే పుట్టి అప్పటికప్పుడే జారిపోయే ప్రేమ, కొంతకాలం ఉండి విడిపోయే ప్రేమ, కొంతకాలం గాఢంగా ప్రేమించే ప్రేమ, లేకపోతే ప్రేమించి ప్రాణాలు తీసే ప్రేమ. ఇట్లా మనం రకరకాలుగా ప్రేమలలో ఎన్నో చూస్తాం. హాని లేని ప్రేమ యేసయ్య ప్రేమ. మనం ఆయనను ఎంత ప్రేమించినా ఏ రోజు కూడా మనల్ని మోసం చేయడు.